అంటున్నారు షేక్ సైదా గారు.
అమ్మా చెప్పండి అర్చన గారు.
మరి శేఖర్ రెడ్డి గారితో విభేదిస్తారా? మరి అభివృద్ధి చాలా జరిపాం, మొత్తానికి మేము ఏమన్నామో అవి ప్రతిదీ చేసి ఉంచాం, ఆ అభివృద్ధి విషయంలో కానీ లేకపోతే నిరుద్యోగుల విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే నెంబర్ వన్గా ఉన్నాం అంటూ ఆయన చెప్తున్నారండి. ఉద్యోగుల విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన చేయకుండా ఏమైనా ఉన్నారా,
అవునమ్మా.
ఎస్, సభలో అడ్రస్ చేసినవి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదా?
సభలో అడ్రస్ చేయలేదా అని అన్నది అడుగుతున్నారు.
అమ్మా ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి గొప్పలు చెప్పుకోవటంలో మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు.
గొప్పలు కాదన్న నిజాలు అంటారు వాటిని, గొప్పలు కాదన్న నిజాలు అంటారు వాటిని.
ఓకే, ఒక్క నిమిషం
అరే నిజాలే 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 మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం వేకెన్సీ వేకెన్సీ.
ఎస్ ఎస్
ఇప్పుడు మీరు ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చడంలో నెంబర్ వన్, నిరుద్యోగ సమస్యను అతి ఎక్కువ చేయడంలో నెంబర్ వన్, అవినీతి సామ్రాజ్యంలో నెంబర్ వన్, ఆకలి చావల్లో నెంబర్ వన్, రైతుల ఆత్మహత్యల్లో నెంబర్ వన్, మీరు ఇసుక దోపిడీ చేయడంలో నెంబర్ వన్,
అబ్బా ఇదిగో నిరుద్యోగ రేటు, ఇదిగో నిరుద్యోగ రేటు, ఇదిగో
తర్వాత మైనింగ్ మాఫియాలో నెంబర్ వన్, మద్యం అమ్మకాల్లో నెంబర్ వన్.
అగ్రికల్చర్ రేటు అన్న, అగ్రికల్చర్ రేటు, అగ్రికల్చర్ రేటు చూడన్నా, అగ్రికల్చర్ ఎక్స్పోర్ట్స్, అగ్రికల్చర్ ఎక్స్పోర్ట్స్ ఇదిగో అన్ఎంప్లాయబిలిటీలో పదిహేడో స్థానం,
మీకు ఇంతకంటే ఏం చెప్పాలి? మీరు ఎక్కడున్నారు నెంబర్ వన్? మీరు కాదండి శేఖర్ రెడ్డి గారు, అదే మీరు మాట్లాడండి మాట్లాడండి
ఒక నిమిషం ఆగండి
పదిహేడో స్థానం.
అరే మాట్లాడండి అంటే ఎందుకు మీకు
శేఖర్ రెడ్డి గారు, ప్లీజ్
అబద్ధాలు అబద్ధాలు మాట్లాడితే ఖచ్చితంగా నిజాలు చూపించాలన్న ప్రజలకి.
గుమ్మడికాయ దొంగలు భుజాలు ఎందుకు? మీరు చెప్పింది మేము విన్నాం,
ఐదేళ్లు మీరు చేసింది అదేగా, ఐదేళ్లు T D P, Janasena and B J P and
ఎందుకని తొందరపడతారు మీరు?
please ఒక నిమిషం ఆగండి శేఖర్ రెడ్డి గారు, మీరు ఒక నిమిషం ఆగాలండి
Congress చేసింది ఇదే. అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు.
అరే బాబు అయ్యా స్వామి, నువ్వు ఎందుకు ఆవేశపడతావు?
నిత్యం ప్రజల్లోకి సత్యదూరమైన వార్తలు తీసుకెళ్లి, నిత్యం ప్రజల్లోకి సత్యదూరమైన వార్తలు
విను, నువ్వు చెప్పింది మేము విన్నాం,
ప్లీజ్. శేఖర్ రెడ్డి గారు ఒక నిమిషం ఆగండి
తీసుకెళ్లి రాష్ట్రాన్ని తప్పుదో పట్టించింది మీరు కాదా?
మా మాట విను నువ్వు.
శేఖర్ రెడ్డి గారు ప్లీజ్.
అటు కాదు అర్చన గారు, ఆయనకంత ఓపిక లేకపోతే ఎలాగా?
చెప్పండి షేక్ సైదా గారు.
స్టూడియోలో కూర్చున్నాడు ప్రశాంతంగా, ఏసీలో ప్రశాంతంగా వినమనండి ఆయన్ని.
అదే
మేం చెప్పింది కూడా వినమనండి.
అంటే
ఓకే అండి,
ఇప్పుడు మమ్మల్ని కూడా ఆయన
అబద్ధాలు చెప్పొద్దారు, నిజాలు మాట్లాడండి అంటున్నాం.
ప్లీజ్ ప్లీజ్ శేఖర్ రెడ్డి గారు ప్లీజ్ అండి, ప్లీజ్.
విమర్శిస్తున్నాడు.
అలా సమయం అంత వృధా అయిపోతుందండి, లేండి చెప్పండి శేఖర్ రెడ్డి గారు.
ఇప్పుడు ఆయన తెలుగుదేశాన్ని, జనసేనని, బీజేపీని విమర్శించడం బాగానే ఉంది. ఈరోజు కాంగ్రెస్ ను కూడా, మమ్మల్ని కూడా ఘాట్న కట్టేసి మాట్లాడుతున్నాడు ఈ పెద్ద మనిషి.
అవునండి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేస్తున్నారు కదండి, కాంగ్రెస్ కూడా వాళ్ళకి తోడొచ్చింది అంటున్నారు.
వాళ్ళు అదే అదేనమ్మా అదేనమ్మా ఇప్పుడు నేను అదే మాట్లాడుతున్నా.
ఈయనేమి శేఖర్ రెడ్డి గారు ఒకరు మాట్లాడింది కాదు అది.
ఎందుకంటే అట్ట కాదమ్మా, బర్రె చేలో మేస్తే దూడను గట్టిని మేసిద్దంటమ్మా, బర్రె చేలో మేస్తే దూడను గట్టిని మేసిద్దా? ఆయన చెప్పిందే వీళ్ళు మాట్లా వీళ్ళు మాట్లాడతారు, దాంట్లో తేడా ఏం లేదు. అయితే ఈరోజు డీబీటీ వాళ్ళు వాళ్ళు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టింది ఎంతమ్మా?
బాక్స్ చదవండి.
రెండు కోట్ల అరవై ఐదు లక్షలు అంతేనా?
అవును,
రెండు లక్షల డెబ్బై వేల
ఐదు
రెండు
కోట్లు అన్న,
సంవత్సరాల కాలంలో
రెండు లక్షలు రెండు రెండు లక్షలు రెండు లక్షల డెబ్బై వేలు.
రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డీబీటీ,
మొత్తం ఏముంది డీబీటీ తర్వాత ఇండైరెక్ట్ డీబీటీ రెండు కలిపి చేసింది.
రెండు లక్షల డెబ్బై వేల కోట్లు సంక్షేమ పథకాలు డీబీటీ అండ్ నాన్ డీబీటీ.
ఈ రెండు కలిసి నేను చెప్తా ఉన్నా, రెండు లక్షల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు, పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేశారు.
ఎవరు పన్నెండు లక్షల కోట్లని నీ దగ్గర ఆధారం ఉందా?
ఏమైనా ఎనిమిది కోట్లు ఏమైంది?
చర్చిస్తావా?
ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ పది కోట్లు ఏం చేశారు?
అంశాల వారీగా చర్చిస్తావా? అంశాల వారీగా చర్చిస్తావా?
దానికి లెక్కలు చెప్పండి మీరు.
ఆడ కూర్చొని పన్నెండు లక్షలు పదమూడు లక్షలు అంటే సరిపోదన్నా.
అరే మీరు మీరు
అంశాల వారీగా ఎక్కడ ఏ అప్పు ఉందని చర్చిస్తావా? చర్చించగలవా?
ఎక్కడ మీరు అసలు అప్పుడు ఈ
చర్చించగలవా?
సరే, మీరెంత అప్పు ఉందని చెప్తారు?
ఎస్
రాష్ట్రాన్ని
మీరెంత ఉందని చెప్తారు?
ఎస్ మీరు ఆగితే నేను
తాగు
ఆ కదా, ఒక ఒక ముక్కలో అదొక ఒక ఒక
చెప్తాను, మీరు ఆగితే నేను చెప్తాను. Yes yes
తాకట్టు పెట్టారు,
ముక్కలో చెప్పారు.
yes
పన్నెండు వేల కోట్లు అన్నారు,
రాజధాని
yes yes
కొంతమంది పదివేల కోట్లు అంటారు,
ప్రాంతాన్ని తాకట్టు పెట్టారు.
yes
మీరెంత అంటారో చెప్పండి.
ఎక్కడ మీరు
all P S C units తో కలుపుకొని ఆల్ పిఎస్సి యూనిట్స్ తో కలుపుకొని రాష్ట్ర అప్పు, పిఎస్సి అంటే పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ అంటారు, కార్పొరేషన్స్ తో తీసుకున్న అప్పుతో కలుపుకొని రాష్ట్ర అప్పు ఏడు లక్షల కోట్లు,
రాజధాని ప్రాంతాన్ని తాకట్టు పెట్టారు, ఆ తాగుబోతులు పెట్టారు, ఆ డాక్టర్ గ్రూపుల్ని మీరు తాకట్టు పెట్టారు, మీ రాష్ట్రాన్ని తాకట్టు
ఓకే, సరే
రాష్ట్ర అప్పు ఏడు లక్షల కోట్లు,
పెట్టారు. మీరు తాకట్టు పెట్టడానికి మీ దగ్గర ఏం లేదు.
సరే, ఓకే ఓకే ఏ
మీ దగ్గర
రాష్ట్ర అప్పు ఏడు లక్షల కోట్లు, రాష్ట్ర అప్పు ఏడు లక్షల కోట్లు.
మీరు మళ్ళా అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని
వీళ్ళు పది లక్షలు పన్నెండు లక్షల కోట్లు అనుకొని
ఓకే
అమ్మేయటమే, ఇంకా
తప్పుడు ప్రచారం తీసుకెళ్తా
అండి, ఓకే ఓకే
తాకట్టు కాదు, ఇంకా అమ్మేయటమే.
ఉంటే
ఎందుకంటే మీరు మాట్లాడతారు? మీరు ఒక్క ఒక్క రూపాయి ఆర్థిక వనరులు సమకూర్చారు ఈ ప్రభుత్వంలో. ఈ ఐదేళ్ల పాలనలో ఐదు రూపాయలు సంపాదించిన కార్యక్రమం,
ఓ నీ బండవాడ, నువ్వు ఆపన్నా చాలు కానీ మీ
మీ
ఆ ఆర్థిక వనరులు
కాంగ్రెస్.
టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెడితే బెటర్ అండి, పెడితే బెటర్ అండి.
మీరు సమకూర్చారా చెప్పండి? ఎక్కడ మీరు ఆర్థిక ఎక్కడ ఎన్ని పరిశ్రమలు చూసారు మీరు చెప్పండి?
మేము చెప్పింది ఇదే కదన్నా, ఇప్పుడు దా చెప్పింది పరిశ్రమలేగా, చెవులేమైనా పని చేస్తలేవా?
ఎన్ని ప్రాజెక్టులు నిర్మాణం పూర్తి చేశారో చెప్పండి?
చెవిటి మిషన్ కొనుక్కో.
మీకు కనీసం ప్రాజెక్టు గేట్లు కొట్టకపోతే గేట్ ప్రభుత్వానికి.
వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద కావాలంటే చెవిటి మిషన్ కూడా దొరుకుతాయి, ఇప్పిస్తా నీకు.
ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ ప్రాజెక్టు మూడు గేట్లు కొట్టకపోతే దానికి దిక్కు లేదు.
ఓరిని బండబడ ఆపు స్వామి.
కడప జిల్లాలో ప్రాజెక్టు గండికోట ప్రాజెక్టు కొట్టకపోతే ఇప్పుడు వరకు అది నిర్మాణం పూర్తి చేయడం చేతకాదు మీకు.
గండికోట ప్రాజెక్టు కొట్టుకుపోయిందంట. పోనీలే సంతోషం, శ్రీశైలం కొట్టుకుపోయింది అన్నట్లా మీరు.
ఆ నిర్వాసితులకి ఇల్లు చేతకాదు మీకు.
పోనీలే సంతోషం, శ్రీశైలము శ్రీశైలం నాగార్జున సాగర్ కూడా
ఓకే
మీరు మాట్లాడతారు ఇంకా వెలుగొండ ప్రాజెక్టు
కొట్టుకుపోయింది అన్నట్లా సంతోషం, గండికోట ప్రాజెక్టు కొట్టుకుపోయిందంట.
షేక్ సైదా గారు, మీది
వెలుగొండ ప్రాజెక్టు
ఏ ఊరన్నా మీది?
రీవాయిస్ వస్తుంది, ఒకసారి చూడరా, రీసౌండ్ వస్తుంది.
పూర్తి చేస్తామని ఐదు సంవత్సరాల నుంచి ఇచ్చారు, ఇప్పటికీ పూర్తి కాల. మీరు సంక్షేమాన్ని అభివృద్ధి గురించి మాట్లాడేది శేఖర్ రెడ్డి గారు.
ఓ అబ్బా ఉండయా చాలు కానీ నువ్వు చెప్తావు.
Okay, right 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 Sita గారు,
చెప్పండి.
మరి చాలా ఇదిగోండి లెక్క.